శ్రీ గురుభ్యో నమః.
శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నౌ ఉపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురుర్ సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రోతలకు నమస్కారం. పోయిన ఉపాఖ్యానంలో మనం మన మొగిలిచెర్ల అవధూత శ్రీ దత్తాత్రేయ స్వామివారు సాధనలో వ్యాఘ్ర చర్మం యొక్క విశిష్టతను తెలపడం, అది విన్న నిర్మల ప్రభావతి గారు శ్రీ స్వామివారికి పులి చర్మం ఇవ్వడం కోసమని కందుకూరులో ఉంటున్న తమ చెల్లెలి ఇంటి నుంచి ఆ ఇంటి వారికి అయిష్టంగా ఉన్న వారి దగ్గర ఉన్న పులి చర్మాన్ని తమతో పాటు వెంటబెట్టుకొని మొగిలిచెర్లకు రావడం వరకు మాట్లాడుకున్నాము. ఇక ఇప్పటి ఈ ఉపాఖ్యానంలోకి వస్తే, నిర్మల ప్రభావతి గారు పక్క రోజున ఉదయాన్నే తాను తెచ్చిన పులి చర్మాన్ని తీసుకుని శ్రీధర్రావు గారితో పాటు ఆశ్రమ నిర్మాణ స్థలం వద్దకు చేరుకున్నారు. అప్పుడు శ్రీ స్వామివారు ఆశ్రమ నిర్మాణ పనులను పర్యవేక్షిస్తున్నారు. శ్రీధర్రావు దంపతులు శ్రీ స్వామివారికి నమస్కరించిన తరువాత నిర్మల ప్రభావతి గారు తాను తెచ్చిన పులి చర్మాన్ని శ్రీ స్వామివారికి చూపించి, తీసుకో నాయన, పులి చర్మం మీద చేసే సాధన ఎంతో ఫలితాన్ని ఇస్తుందన్నావు కదా, ఇదిగో నీకోసం నిన్న మా బంధువుల ఇంట్లో ఉన్న దీనిని తీసుకొచ్చాను. ఇక వారు ఏమనుకున్నా నేను పట్టించుకోను, నీకు కావాలి నేను తెచ్చాను అంతే అని అన్నారు. ఆ తరువాత శ్రీధర్రావు గారు ఆ ఇంటి వారిని ఎంత ఇబ్బంది పెట్టి ఈ పులి చర్మాన్ని తీసుకువచ్చింది అనే విషయాన్ని సైతం శ్రీ స్వామివారికి వివరించారు. ఆ వృత్తాంతమంతా విన్న శ్రీ స్వామివారు ఒక్కసారిగా నవ్వసాగారు. కాసేపటికి నవ్వాపుకొని, అయ్యో తల్లి, నీతో ఏమి చెప్పినా ప్రమాదమే, నేను కావాలి అనుకుంటే నిన్ను సూటిగానే అడుగుతా కదమ్మా, అలా అని ఎందుకు ఆలోచించలేదు?
వద్దు తల్లి వద్దు, ఒకరిని బాధ పెట్టి తీసుకుని వచ్చిన దాని మీద కూర్చొని తపస్సు చేస్తే నాకు మాత్రం ఏమొస్తుంది చెప్పు. తొందరగా మీ వాళ్ళకి దీనిని చేర్చు, వాళ్ళు పాపం ఎంతో ఇబ్బంది పడుతుంటారు. అయినా నా సాధనకు కావలసిన పులి చర్మం ఇది కాదు అని అన్నారు. దానికి నిర్మల ప్రభావతి గారు, అయ్యో పోనీ నీకు ఎలా ఉండాలో చెప్పు నాయనా అని అడిగారు. దానికి శ్రీ స్వామివారు చిరుమందహాసం చేస్తూ, ఎందుకమ్మా మళ్ళీ ఇంకొకరిని ఇబ్బంది పెడతావా? నాకు కావలసింది ఈపాటికే వస్తూ ఉంటుంది. కాబట్టి మీరేమీ ఆలోచించకుండా దీనిని వాళ్ళకి తిరిగి పంపించండి అని చెప్పారు. ఆ మాటలు విన్న ప్రభావతి గారికి ఏమీ పాలుపోక చివరి ప్రయత్నంగా, పోనీ కనీసం ఒక్క 10 రోజులు దీని మీద తపస్సు చేసుకొని ఇచ్చేయి నాయన, అప్పుడు ఇంత ప్రయాసపడినందుకు ఒక అర్థం ఉంటుంది అని అడిగారు. దానికి శ్రీ స్వామివారు, లేదు తల్లి, అది ఎంతటి ప్రమాదమో తెలుసా? చెప్తాను విను. జన్మరాహిత్యం కోసం సాధన చేస్తున్న నేను ఇలా నాది కాని మరియు అవతలి వాళ్ళు అయిష్టంగా ఇచ్చిన వస్తువుని వాడుకుంటే మళ్ళీ వాళ్ళకి రుణపడి అది తీర్చడానికి మరో జన్మ ఎత్తాల్సినంత దూరం వెళుతుంది. సాధన అనేది అగ్నిహోత్రం వంటిది అమ్మ. ఒక్క తప్పటడుగు లేక ఒక్క పేరాస వల్ల మొత్తం కష్టమంతా కాలి బూడిదవుతుంది అని వారి సమాధానాన్ని ముగించారు. ఇక చేసేది ఏమీ లేక నిర్మల ప్రభావతి గారు, సరే నాయన, నీ ఇష్టం అని నిట్టూర్చి శ్రీ స్వామివారి దగ్గర సెలవు తీసుకుని ఇంటికి వచ్చారు. ఆసరికి చెక్కా కేశవుల గారి కుమారులైన కృష్ణగారు సుమారు 8 అడుగుల పొడవు ఉన్న ఒక చెక్క పెట్టెను వారి ముందు పెట్టుకొని శ్రీధర్రావు దంపతుల కోసం ఎదురు చూస్తున్నారు. ఇక శ్రీధర్రావు దంపతులని చూడగానే కృష్ణగారు కుశల ప్రశ్నలు వేశాక ఆ దంపతులతో, నాన్నగారు, ఇదిగో ఈ పులి చర్మాన్ని మీ ద్వారా శ్రీ స్వామివారికి ఇప్పించమన్నారు అని చెప్పారు. వింటున్న శ్రీధర్రావు దంపతులు ఒక్కసారిగా నిర్ఘాంతపోయారు. అప్పుడు కృష్ణగారు వారు తెచ్చిన పెట్టెలో నుంచి పులి చర్మాన్ని వెలికి తీశారు. సుమారు 7 అడుగుల పొడవు, 4 అడుగుల వెడల్పు, ముందు వైపు పులితలలా ఉండే రూపుతో ఉన్న పులి చర్మం. అదేదో అలంకారంగా వాడగలిగే పులి చర్మం కాదు. దాని మీద కూర్చోవాలన్నా ఒక స్థాయి కలిగిన వారు మాత్రమే అయ్యుండాలి అనేంత ఠీవిగా ఉంది. దాని ముందు ప్రభావతి గారు తీసుకుని వచ్చింది చాలా చిన్నదిగా అనిపించింది.
కృష్ణగారు దాని వివరం చెప్తూ, నాన్నగారు భద్రాచలం వెళ్ళినప్పుడు అక్కడ ఒక వ్యక్తి దీనిని ఎవరికీ అమ్మలేక తిప్పలు పడుతుంటే చివరికి నాన్నగారు చూశారు. శ్రీ స్వామివారికి సాధన కోసం ఉపయోగపడుతుందనుకొని ధర అడిగితే 2000 అన్నారు. వెంటనే చెల్లించి విజయవాడలో ఇంటికి తీసుకువచ్చారు. భద్రంగా ఉండడానికి ఈ పెట్టె చేయించి అత్యవసర పని వల్ల వారు రాలేక ఇలా మీకు ఇచ్చి రమ్మని నన్ను పంపించారు అని చెప్పారు. శ్రీధర్రావు దంపతులు ఆ అనుభూతి నుండి బయటకు వస్తూ, నీ చేతుల మీదగానే శ్రీ స్వామివారికి ఇవ్వు నాయన అని అన్నారు. దానికి కృష్ణగారు, క్షమించాలి, నాకు పని ఉంది, నేను వెళ్ళాలి అని వారి దగ్గర సెలవు తీసుకొని వెళ్ళిపోయారు. వెంటనే శ్రీధర్రావు గారు ఎద్దుల బండిని మరలా సిద్ధం చేయించి ఆ దంపతులు అదే రోజులో మళ్లీ రెండవసారి శ్రీ స్వామివారిని కలవడానికి బయలుదేరారు. దారిలో నిర్మల ప్రభావతి గారు, శ్రీవారు ఎంతటి భాగ్యము మనది, లేకపోతే ఒక మహాయోగి తమ మహా సాధనకి తోడ్పాటుగా మనల్ని ఎంచుకోవడమా అని ఆనంద బాష్పాలు రాల్చారు. అప్పుడు శ్రీధర్రావు గారు, అవును ప్రభావతి, అందుకే మనం పరిధి దాటకూడదు. ఈ పవిత్ర కార్యానికి శ్రీ స్వామివారు మనకి ఎంత బాధ్యత ఇస్తే అంతవరకే మహాప్రసాదం అనుకోవాలి అని చెప్పారు. శ్రోతలారా, మళ్ళీ చెప్తున్నా, మనందరికీ ఈ మహద్భాగ్యంలో మన పాత్ర ఎంతవరకు అంతవరకే మనం మహాప్రసాదమనుకోని తృప్తిపడాలి. ఇక శ్రీధర్రావు దంపతులు ఆ పెట్టెని చెరోవైపు పట్టుకొని తీసుకువస్తుండడం చూసి శ్రీ స్వామివారు, వచ్చిందా, మంచిది అమ్మా, చూశారా, ఇప్పుడు కూడా మీ దంపతులు ఇచ్చిందే నేను తీసుకుంటున్నాను అని ఆ పులి చర్మాన్ని అందుకున్నారు. అప్పుడు ప్రభావతి గారు, నేనింక ప్రలోభపడను నాయనా అని అన్నారు. దానికి శ్రీ స్వామివారు తృప్తిగా నవ్వి, దైవేచ్ఛ, వెళ్ళిరండి, శుభం జరుగుతుంది అని ఆశీర్వదించి ఆ దంపతులను పంపించి వేశారు. అందుకనే శ్రోతలారా, ఇంత మహా సాధకుని మందిరాన్ని మీరందరూ దర్శించి తరించాలని నా వ్యక్తిగత విన్నపం. అందుకొరకు అంతవరకు మరియు అటు పైన సర్వం శ్రీ దత్తకృప. ధన్యోస్మి.